మా నాని బర్త్డే అండి ఈరోజు అయితే. బెలూన్స్తో ఈ విధంగా అయితే డెకరేషన్ అయితే చేశారండి. మేము ఇప్పుడే వచ్చామండి మా ఇంటి దగ్గర నుండి, అంటే రంగస్వామి బజార్ నుండి విష్ణుప్రియ నగర్ అయితే వచ్చామండి. మా బుడ్డి తల్లి అయితే ఈ బెలూన్లన్నీ చూసి అవి ఎలా వస్తాయా పీకుదామని అయితే చూస్తుందండి. లైటింగ్ వేస్తే ఈ విధంగా అయితే ఉందండి. ఈ డెకరేషను చాలా చాలా బాగుంది కదా, మీరు చూడాలని అయితే వీడియో తీస్తున్నాను.
ఓ నన్ను కూడా ఎత్తనువా? ఓ అబ్బా,
చేతిలో ఫోన్ తీసుకుని మా బుడ్డి తల్లి అయితే ఆమె వీడియోలు ఫోటోలు తీస్తా అని చూడండి, కెమెరామాన్ లాగా నన్ను కూడా తీస్తుందంటండి. ఇలా ఫోటోలు వీడియోలు అయితే తీస్తానని నాకైతే ఫోన్ ఇవ్వడం లేదండి. మేము వచ్చేసరికి మా శ్రావణి అయితే బిర్యానీ అని చికెన్ వండిందండి. ఇలా వంటలు అయితే కంప్లీట్ చేసి పెట్టిందండి. తను చాలా బాగా చేస్తుంది. మా బుడ్డి తల్లి అయితే ఈ డెకరేషన్ చేసిన బెలూన్ల నుంచి ఒక్క బెలూన్ అన్న ఓడబేకాలని ట్రై చేస్తుంది చూడండి. కానీ అవి మాత్రం రావడం లేదండి. మేము ఎవరూ ట్రై చేసినా రావట్లేదు. వాళ్ళు చాలా గట్టిగా కట్టారు డెకరేషన్ చేసిన వాళ్ళు. మా సుబ్రహ్మణ్యమే మా బుడ్డదాన్ని తీసుకొస్తుండే బయటికి చూడండి. ఇప్పుడే కేక్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారండి చూడండి. టెడ్డీ బేర్ లాగా ఈ కేక్ అయితే చాలా చాలా బాగుంది కదా. నేనైతే ఫస్ట్ టైం అండి ఇది చూడటం ఈ విధంగా. కేక్ అయితే చాలా చాలా నచ్చింది. చాక్లెట్లు కూడా బాగున్నాయి. ఈ లైటింగ్ తోటి ఈ పేర్లు కూడా చూడండి, ఆశ్రిత్ అని చాలా చక్కగా పెట్టారు. మీకు నచ్చిందండి? బాబు ఫ్రెండ్స్ మా సాయి ప్రసాద్ బాబు అందరు ఇక్కడ చేరైతే క్లాప్స్ కొడుతున్నారు. మా నాని అయితే కళ్ళజోడు పెట్టుకొని ఈ విధంగా ఫోటోలకైతే పోజులు ఇస్తున్నాడండి. ఇంక ఇప్పుడైతే కేక్ కటింగ్ చేపిద్దామని మా పెద్ద బాబు శ్రావణి అయితే ముందు కేక్ కట్ చేయమన్నారు నానినైతే. తల్లి తండ్రిని మించిన వారు లేరు కదా. ముందుగా వాళ్ళు పెట్టిన తర్వాత మిగతా మేమందరం అయితే కేకులు పెట్టామండి మా నాని.
Happy birthday.
మన ఛానల్ పెట్టిన కొత్తలో మా నాని మన వీడియోలకు వాయిస్ కూడా ఇచ్చేవాడండి. అక్కడక్కడ చిన్న చిన్న వీడియోలు వాడుతూనే షార్ట్లు కూడా చేసేదాన్ని నేను. మా నాని అయితే తొందరగా పెద్ద అయిపోయినట్టుగా అనిపిస్తుందండి. మొన్నటిదాకా నేను ఎత్తుకునేదాన్ని వాడిని. మా బుడ్డి తల్లి అయితే వాళ్ళ అన్నకి ముద్దు పెట్టా ఆమెను ఎత్తుకోలేదని అంటే ఇప్పుడు ఆమెను ఎత్తుకోనని అయితే ఇలా పిక్స్ అయితే తీసుకున్నాను. మా అమ్మా నాన్నలండి, నానిగాడికి జేజమ్మ తాతయ్య, తర్వాత మా తమ్ముడు ఉపేంద్ర అండి. ఈ మధ్యన సిల్వర్ జూబ్లీ చేసుకున్నాడు కదా తను. రమేష్ కొడుకు సుబ్రహ్మణ్యం, తమ్ముడు ఉపేంద్ర భార్య లక్ష్మి ఏమో ఊరెళ్ళిందండి. మా చెల్లెలు రాధా మంగయ్య వీళ్ళ ఇంట్లో పెళ్ళికి మనం వీడియోలన్నీ అయితే తీసామండి. ఇప్పుడు మా సుబ్రహ్మణ్యం వాళ్ళ తమ్ముడికి గిఫ్ట్ అయితే ఇస్తున్నాడు. మా ప్రసాదు రమ్యాలు మన ఛానల్కి ఎంతో సపోర్ట్ చేస్తున్న రమ్య. మా సాయి యశులు చూడండి, ఇప్పుడే సాయి షాప్ కాడి నుంచి అయితే వచ్చాడండి. బాబు ఫ్రెండ్ మణికంఠ కుమారు, ఇంకా సంతోష్ అండి. ఈ ముగ్గురు బాబు నలుగురు అయితే డీప్ ఫ్రెండ్స్ అండి. మా బుడితల్లి అయితే వాళ్ళ అన్నయ్యకి ఏదేసిందండి. వాళ్ళ అన్నయ్య ఏమో చాక్లెట్ ఇచ్చాడు చూడండి. నాని ఫ్రెండ్స్ ముందుగా వాళ్ళ సుబ్బన్న, తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్, ఇంకా మిగతా పిల్లలు, ఇంకో ఫ్రెండు, వీళ్ళంతా అయితే నానికి కేక్స్ అయితే పెట్టారు ఈ విధంగా. తర్వాత అందరం పిక్స్ అయితే తీసుకున్నాము. మా బుడ్డిదండి, నేను వీడియో తీస్తాను, నా చేతిలో ఫోన్ లాగేసుకుని ఆమె తిప్పుతుందండి చూడండి. అందుకే ఈ వీడియో ఇలా ఎగురుతుందండి. అందులోనే కొంచెం మంచిగా ఉన్న వాటిని నేను ఎడిటింగ్ చేసి అయితే పెట్టానండి. ఆమె చేతిలోంచి ఫోన్ ఉంచి నేను ఇలా వీడియో అయితే తీస్తున్నాను. మా అమరు ఇప్పుడే వచ్చిండు. మా వాళ్ళంతా ఇలా కూర్చున్నారు చూడండి. అందరూ ఫోన్లో ఫోటోలు ఎలా వచ్చాయని అయితే చూసుకుంటున్నారు. సాయమ అందరికీ కేక్స్ తెచ్చి ఇస్తున్నాడు. ఇక్కడ టేబుల్ పైన శ్రావణి అయితే కేక్ అన్నీ కట్ చేసి ఇలా ప్లేట్లలో పెట్టిస్తుంది యశు. అందరూ తలా ఒక పని అయితే చేస్తున్నారు. మా చెల్లి ఏమో ఇక్కడ కూర్చొని చూస్తుంది. మా బుడ్డ తీసిన వీడియోలో క్లిప్స్ అక్కడక్కడ కట్ చేసి అయితే నేను పెడుతున్నాను. మా రమ్య, యశు, శ్రావణి ఇక్కడ చేరిపోయారండి డైనింగ్ టేబుల్ దగ్గర. వీరంతా అయితే కబుర్లలో పడిపోయారు. వీళ్ళు కబుర్లలో పడితే ఇంకా అంతే సంగతులు. బెలూన్స్ అన్న అయితే ఇలా తీసేసారండి. తీసి ఇక్కడ కింద పెడితే ఇలా రౌండ్గా వచ్చింది. ఇదేదో స్విమ్మింగ్ పూల్ లాగా వచ్చింది. ఇందులో దూరిపోయి మా వాళ్ళంతా ఇలా ఆడుకుంటున్నారు చూడండి. మా పిల్లలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. ఆ గోడకున్న బెలూన్స్ అన్నీ ఓడిబీ కిందకు వచ్చేసరికి మా బుడ్డది అయితే సంతోషంతో కేరింతలు అయితే కొడుతుందండి. ఈ బెలూన్స్, Teddy bear కేకు, ఈ లైటింగ్స్ ఇవి మీకేమైనా మీ ఇంట్లో మీ పిల్లల బర్త్డేలకి ఏమైనా ఉపయోగపడతాయేమో అని ఈ విధంగా అయితే వీడియో తీసి అయితే పెడుతున్నానండి. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.